Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక మంచి ప్లాటు, అంటే పదిహేను వందల గజాల నార్త్ ఈస్ట్ కార్నరు. యాక్చువల్గా అయితే ఐదు వందల గజాల ప్లాట్లు మూడు ఉన్నాయి. సో ఇక్కడ మీకు మొత్తం మూడు ప్లాట్లు అయితే మీకు చూద్దామని వచ్చేసాను ఈరోజు. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం ఇదే మనకి ఏదైతే ఇక్కడ ఎంట్రన్స్ కనబడుతుందో ఆ ఎంట్రన్స్ నుంచి జస్ట్ లెఫ్ట్ సైడ్ కి జస్ట్ ఒక త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ వెళ్తే మనకు బెంగళూరు నేషనల్ హైవే వస్తుంది. మన జడ్చర్ల జంక్షన్ నుంచి ఫ్లైఓవర్ నుంచి ఇది ఉద్దండాపూర్ రిజర్వాయర్కి వెళ్ళే రోడ్ అనమాట. ఇక్కడ నుంచి మనకి జస్ట్ ఒక నాలుగైదు కిలోమీటర్లు వెళ్తే మనకు ఉద్దండాపూర్ రిజర్వాయర్ టూరిజం చేసే అవకాశం కూడా ఉంది అది. సో అక్కడి నుంచి చూసుకుంటే ఇక్కడ బ్యాక్ సైడ్ మీరు అబ్జర్వ్ చేస్తే అక్కడ ఒకటి మంచిగా కంపెనీ కూడా ఉంది, Virchow కంపెనీ అనమాట. అది ఆల్రెడీ దాంట్లో చాలా మంది అయితే దగ్గర దగ్గర ఒక త్రీ థౌజండ్ ప్లస్ ఎంప్లాయీస్ కూడా వర్క్ చేస్తున్నారు. సో అక్కడ మీకు క్లియర్ గా కనబడుతుంది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అయితే చుట్టుపక్కల మంచి మంచి డెవలప్మెంట్స్ ఉన్న చోట మంచి వెంచర్లో, గ్రామ పంచాయతీ వెంచర్లో మీకు మొత్తం ఇది చూస్తే మీకు దగ్గర దగ్గర ఇది ఒక థర్టీ ఫీట్ రోడ్ అనమాట. ఇది ఈ థర్టీ ఫీట్ రోడ్ నుంచి మీకు ఏదైతే ఈ ఇల్లు కాంపౌండ్ కనబడుతుందో ఈ కాంపౌండ్ పక్కల అక్కడ ఇది పొడవుగా ఇరవై ఫీట్ల రోడ్ అనమాట. సో నేను నిలబడుకొని ఉన్నది ఏదైతే ఉందో ఈ స్టోన్, ఇక్కడ నుంచి పొడవుగా మీకు ఏంటంటే ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు, ఒకటేమో నార్త్ ఈస్ట్ కార్నర్ అవుతుంది, మిగతా ఈ రెండు నార్త్ ఫేసింగ్ అవుతాయి. సో మీకు మంచి సైజులో ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి ఐదు వందల గజాల బిట్టు, మొత్తం పదిహేను వందల గజాల ప్లాట్ అయితే మనకు అందుబాటులో ఉంది. సో ఎక్సలెంట్ ప్లాట్, తక్కువ బడ్జెట్ లో ఉంది. ఇక్కడ చుట్టుపక్కల దాదాపు రెండు కోట్ల వరకు ఉంది ఎకరా. మినిమం అంటే వన్ పాయింట్ ఫైవ్ సిఆర్ నుంచి టూ క్రోర్స్ వరకు ఉంది. సో ఆ లెక్కను చూసుకున్నా గానీ మీకు ఇది చాలా తక్కువ పడుతుంది. రిజిస్టర్డ్ ప్లాట్లు, క్లియర్ టైటిల్స్ అనమాట. సో మీకు మొత్తం డీటెయిల్స్, ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేయండి. చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది, ఇన్వెస్ట్మెంట్ కి రైట్ చాయిస్ అనమాట ఇది. సో ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నా నంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.